అందరికీ ప్రైజ్ లార్డ్. నవంబర్ 23 ఈరోజు దేవుని వాగ్దానము, నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును. కీర్తనలు 128:2. ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవలలో నడుస్తారో వారందరూ ధన్యులని దేవుని వాక్యం సెలవిస్తుంది. నేడు ఎంతోమంది దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటున్నారు, కానీ ఆయన త్రోవలలో నడవట్లా. మరికొందరైతే ఆయన త్రోవలలో వెళ్తున్నారు, కానీ ఆయన యందు భయభక్తులు కలిగి ఉండుట లేదు. అందుకే దేవుడు అనుగ్రహించిన మేలును వారు అనుభవించలేకపోతున్నారు. ప్రియమిత్రమా, ఎంత కష్టమైనా దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి ఆయన త్రోవలలో నడిచినట్లయితే నీవు ధన్యుడవుతావు, తప్పకుండా మేలును అనుభవిస్తావు. దేవుడు ఈ వాగ్దానము నీ జీవితంలో నిశ్చయముగా నెరవేర్చునుగాక. నీకు మేలు కలుగునుగాక. ఆమేన్.